హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విజయ్ దేవరకొండ గారు అదేవిధంగా మృణాల్ ఠాకూర్ నటించినటువంటి the family star movie release అయింది. ఈ మూవీని ఈరోజు మార్నింగ్ చూసి రావడం జరిగింది. ఈ సినిమా ఎలా ఉంది అనేది రివ్యూలో మనం తెలుసుకుందాం. ముందుగా సినిమా రివ్యూలోకి వెళ్ళే ముందు ఈ సినిమాని డైరెక్ట్ చేసినటువంటి పరశురామ్ గారు, అదేవిధంగా విజయ్ దేవరకొండ గారు ఇంతకుముందు గీత గోవిందం అనే సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అయిన సినిమా. అదే ఎక్స్పెక్టేషన్స్తో మనం సినిమాకి వెళ్ళాము అంటే ఈ సినిమాకి కొంచెం డిసప్పాయింట్ అవుతారు. ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సరదాగా సినిమాకి వెళ్ళండి, తప్పకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఖచ్చితంగా ఈ సినిమా ఫ్యామిలీతో కూడా వెళ్ళండి. ఎందుకంటే రివ్యూలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ చిత్రం కథ విషయానికి వస్తే, ఒక మిడిల్ క్లాస్ యువకుడు తన ఫ్యామిలీ బర్డెన్స్ ఏ విధంగా ఉంటాయి, తన కుటుంబానికి ఎంత విలువలు ఇస్తాడు, ఫ్యామిలీకి ఓరియంటెడ్ అనమాట. దానికి సంబంధించిన స్టోరీ లైనప్ అంతా కూడా మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది. అదేవిధంగా ఈ సినిమాలో ముందుగా పాజిటివ్స్ గురించి మాట్లాడుకుందాం. పాజిటివ్స్ ఏంటంటే విజయ్ దేవరకొండ లుక్ కానీ, ఆ కాస్ట్యూమ్స్ పరంగా కానీ చాలా స్టైలిష్గా ఉండరు. అదేవిధంగా ఆ పాత్రలో, ఆ మిడిల్ క్లాస్ యువకుడి పాత్రలో చాలా అద్భుతంగా నటించి ఒదిగిపోయి నటించినాడు. హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. అదేవిధంగా మృణాల్ ఠాకూర్, ఆమె కూడా అద్భుతంగా ఒక దాన్ని ఏమంటారు, ఒక సీతారామం సినిమాలో చూసినాం కదా, నూర్ జహాన్ ప్రిన్సెస్, అదే ప్రిన్సెస్ మాదిరే ఉంది సినిమాలో కూడా. చాలా చక్కగా ఇద్దరి కాంబినేషన్ కెమిస్ట్రీ కానీ, ఇద్దరు హీరో హీరోయిన్ కూడా ఇద్దరు అద్భుతంగా నటించినారు. ఇద్దరిది కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డైరెక్టర్ గారు కూడా సినిమా బాగా తీసినారు. నాకు ఒకటి అనిపించింది అంటే సెకండ్ హాఫ్ కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది. ఇంకొకటి సినిమాలో మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ, గోపి సుందర్ ఆయన గురించి చెప్పేది ఉంది, ఆయన మంచి మంచి సాంగ్స్ ఇస్తాడు. ఇంతకు గీతా గోవిందం కూడా ఆయన ఇచ్చినాడు. సినిమాలో సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అంత బాగుంది. ఇంకొకటి ఒక చిన్న నాకు మైనర్ మిస్టేక్ ఏమనిపించిందంటే, ఆ సాంగ్స్ అనేవి సిచ్యువేషన్ తగ్గట్టు ఒక 1 or 2 songs sync కాకుండా కూడా సాంగ్స్ ఉన్నాయన్నమాట. అది కూడా కొంచెం నాకు అనిపించింది. ఇంకొకటి ముఖ్యంగా సినిమాలో సినిమాటోగ్రాఫర్ కానీ సినిమా మొత్తం స్క్రీన్ పిక్చరైజేషన్ కానీ చాలా నీట్గా చాలా అద్భుతంగా చూపించిన సినిమాలో అంత బాగుంది సినిమా. ఖచ్చితంగా మీరు ఫ్యామిలీతో తప్పకుండా ఈ సినిమా చూడండి. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఈ సినిమాలో ఇంకొక సీన్ ఉంటుంది, ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో లేడీస్ని టచ్ చేస్తే వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అనేది కూడా ఒక థీమ్ సాంగ్ ఉంటుంది. ఆ థీమ్ సాంగ్తో ఒకటి ఉంటుంది. అది కూడా అయితే మాత్రం నాకు బాగా నచ్చింది. సినిమాలో మొత్తం నాకు బాగా నచ్చింది. ఇంకొకటి హీరో హీరోయిన్ మధ్య కెమిస్ట్రీ కానీ, అదేవిధంగా వాళ్ళిద్దరూ సెకండ్ హాఫ్లో అక్కడికి యూఎస్ పోయిన తర్వాత అక్కడ చూపించే సీన్స్ కానీ అన్నీ బాగుంటాయి. సినిమా అయితే ఖచ్చితంగా ఒకసారి చూడండి. సినిమా అయితే నేను ఇందాక చూసిన సినిమా బాగాలేదు అది ఇది అని చెప్పి కొంత ఆ విధంగా అంటున్నారు, కానీ సినిమా అయితే నేను చెప్తున్నా హార్ట్ఫుల్గా, సినిమా అయితే ఖచ్చితంగా ఒకసారి చూడండి. మీకు నచ్చితే ఇంకోసారి కూడా చూడండి. చాలా కష్టపడి చేసిన సినిమాని, చాలా చాలా అయితే చాలా బాగుంది సినిమా. ఖచ్చితంగా ఇది మంచి సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు థియేటర్స్కి వెళ్ళి ఫ్యామిలీతో చూడండి. ఎటువంటి వల్గారిటీ లేదు, ఫ్యామిలీతో పోయి క్లీన్గా చాలా నీట్గా ఉంటుంది సినిమా. ఎక్కడ ఎవరికి ఇబ్బంది అనిపించదు, చాలా బాగుంటుంది. చూడండి, థియేటర్స్లోనే చూడండి, ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. ఓకేనా? ఇంకోటి సినిమా ఫస్ట్ హాఫ్ అయితే మాత్రం నేను ఫుల్గా అంటే ఎంత ఫుల్గా అంటే మంచి ఫుల్గా ఎంజాయ్ చేసిన, నాతో పాటు వచ్చిన ఫ్రెండ్స్ కూడా. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది. ఇంకొకటి సినిమాలో కథ అయితే మాత్రం చెప్తున్నా కదా, కథ అయితే మనం ఆల్రెడీ మనం చూసినట్టే ఉంటుంది కథ, కానీ స్క్రీన్ ప్లే స్క్రీన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందరి క్యారెక్టరేషన్ కానీ చాలా నీట్గా ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా అయితే సినిమా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు అందరికి నచ్చుతుంది సినిమా. వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పిన మాటలు వినొద్దండి, ఖచ్చితంగా ఒకసారి చూడండి. మన చూసి మనం ఎక్స్పీరియన్స్ చేస్తే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఒకసారి అయితే సినిమా చూడొచ్చు ఖచ్చితంగా, అద్భుతం అనేది చెప్పాను కానీ ఒకసారి అయితే ఖచ్చితంగా చూడొచ్చు, వర్త్. ఒకసారి అయితే చూడొచ్చు, వర్తబుల్. ఓకేనా? వర్త్ వర్మ వర్త్. చూడండి, థియేటర్లో చూడండి, ఫ్యామిలీతో వెళ్ళి చూడండి.